అనగా అనగా ఒక ఊరిలో పేద దంపతులు ఉండేవారు. వారికి ఇద్దరు పిల్లలు, ఒక అక్క, ఒక తమ్ముడు. అక్క పేరు అరుణ, తమ్ముడు పేరు తరుణ్. రోజు వాళ్ళ తల్లిదండ్రులు గ్రామంలో పనికి వెళ్ళి సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చేవారు. ఇలా రోజు ఉదయాన్నే పనిలోకి వెళ్ళి సాయంత్రం అయ్యేసరికి తిరిగి ఇంటికి వస్తూ ఉండేవారు. అయితే పిల్లలని మాత్రం ఎక్కడికి వెళ్ళవద్దు అని చెప్పేవారు. కానీ ఆ పిల్లలు తల్లిదండ్రులు పనికి వెళ్ళగానే పక్కనే ఉన్న అడవిలోకి వెళ్ళి ఆడుకునేవారు. అయితే ఆ అడవిలో కొందరు దొంగలు తిరుగుతూ అడవిలో వెళ్ళే బాటసార్ల సొమ్ము దోపిడీ చేసేవారు. కొన్ని సమయాలలో వాళ్ళు పిల్లలను కూడా ఎత్తుకుపోయేవారు. ఒకరోజు అరుణ, తరుణ్ ఇద్దరూ కలిసి ఎప్పుడులాగానే అడవిలోకి ఆడుకోవడానికి వెళ్ళారు. అయితే వాళ్ళు అడవిలోకి వెళ్ళినప్పుడల్లా ఒక దయ్యం వాళ్ళతో కలిసి ఆడుకునేది. వాళ్ళు చిన్నపిల్లలు కావడంతో వాళ్లకు దయ్యం అంటే భయం లేదు. అందువల్ల ఆ దయ్యం కూడా వాళ్ళతో బాగా ఆడుకునేది. అయితే ఆ రోజు దెయ్యం ఆడుకోవడానికి రాలేదు. అక్క తమ్ముడు దాగుడు మూతలు ఆడుకోవడానికి సిద్ధమయ్యారు. అదే సమయంలో ఇద్దరు దొంగలు ఏమీ దొరకక ఆ పిల్లలని చూశారు. అయితే ఇద్దరిని ఎత్తుకు వెళ్ళడం కష్టం కదా, సరే ఒకరిని పట్టుకుపోదామని నిర్ణయించుకున్నారు. అక్క తమ్ముడితో, తమ్ముడు ఈరోజు నువ్వు వెళ్ళి దాక్కో, నేను లెక్క పెడతా అని చెప్పి లెక్క పెడుతూ ఉంది. తమ్ముడు దాక్కోవడానికి అలా దొంగల వైపుగా వచ్చాడు. అదే అదునుగా దొంగలు తరుణుని ఒక గోనె సంచిలో మూట కట్టుకొని ఎత్తుకుపోయారు.
అది తెలియక అరుణ తమ్ముడు తమ్ముడు అంటూ చాలాసేపు వెతికింది. చివరికి తమ్ముడు ఇంకా దొరకపోయేసరికి అక్క ఏడవడం మొదలుపెట్టింది. ఆ శబ్దం విని ఎప్పుడూ వాళ్ళతో ఆడుకునే దెయ్యం అక్కడికి వచ్చింది. అరుణ, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగింది. అరుణ జరిగిందంతా దెయ్యానికి చెప్పింది. అప్పుడు దెయ్యం తన శక్తితో చూడగా దానికి అర్థమైంది. దెయ్యం, అరుణ నువ్విక్కడే ఉండు, నీ తమ్ముణ్ణి నేను తీసుకువస్తా అని చెప్పి ఆ దొంగల్ని వెతుకుతూ వచ్చింది. ఆ దొంగలు బాగా దాహంగా ఉండడంతో ఆ మూటను ఒక చెట్టు దగ్గర పెట్టారు. అది చూసిన దెయ్యం తరుణ్ణి బయటకు తీసి సంచిలో అది కూర్చుంది. అయితే దొంగలు నీళ్లు తాగి తిరిగి వచ్చి మూటను భుజాన వేసుకున్నారు. దెయ్యం చెప్పినట్టుగానే తరుణ్ వాళ్లకు కనబడి ఆగి వాళ్ళని పిలిచాడు. అప్పుడు వాళ్లకు సందేహం వచ్చింది. ఇంతకీ సంచి ఉంది, కానీ దానిలో ఉన్నదెవరు అని విప్పి చూశారు. అంతే, అల్లరి దయ్యం వాళ్ళని భయంకరంగా అరుస్తూ వాళ్ళని భయపెట్టింది. వాళ్ళు భయంతో పారిపోయారు. దయ్యం తరుణ్ణి వాళ్ళ అక్క దగ్గరికి తీసుకువెళ్ళింది. అరుణ ఎంతో సంతోషపడింది. ఇద్దరూ చక్కగా ఇంటికి తిరిగి వెళ్ళిపోయారు.